Hello friends, welcome back to Ravi Jaya fashions. ఈరోజు వీడియోలో అయితే థ్రెడ్ పైపింగ్ని నార్మల్ మిషన్ పైన సింగిల్ పాదంతో అవసరం లేకుండా నార్మల్ మన బ్లౌజ్ స్టిచ్ చేసే పాదంతో ఎలా థ్రెడ్ పైపింగ్ వేయాలో ఈ వీడియోలో అయితే మీతోటి షేర్ చేసుకుంటున్నానండి. చూసారు కదా, నాకు ఫినిషింగ్ అంతా కూడా ఎంత నీట్గా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందో. మీరు కూడా నేను ఈ వీడియోలో చెప్పిన చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ థ్రెడ్ పైపింగ్ని ఈజీగా అయితే నేర్చుకోండి. ఫస్ట్ వచ్చేసి 1.5 ఇంచ్ ఉన్న స్ట్రైట్ పీస్ లేదా క్రాస్ పీస్ తీసుకొని జాయింట్ అయితే చేసుకొని ఈ విధంగా అయితే పెట్టుకోండి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్కి అంటే హుక్స్లు పట్టి వేస్తాం కదండి, ఆ సైడు ఒక పాదం వరుస అంతా కూడా స్ట్రైట్గా అయితే మనము ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా నెక్ చుట్టూ కూడా ఒక పాదం వరుస అంతా కూడా స్టిచ్ అయితే వేసుకోండి. ఇక్కడ చూసారు కదా, నేను మీకు ఇక్కడ మళ్ళీ దగ్గరగా పెట్టి అయితే చూపిస్తున్నానండి. కరెక్ట్గా ఒక పాదం వరుస అంతా నేను క్లాత్ని అయితే ఖర్చు భాగాన్ని వదులుకునేసి ఈ విధంగా అయితే స్టిచ్ చేస్తున్నాను అన్నమాట. ఈ విధంగానే నెక్ చుట్టూ కూడా ఇదే మెజర్మెంట్ తోటి పీస్ని అయితే నెక్ చుట్టూ కూడా అటాచ్ చేసుకోండి. మీరు బ్లౌజు స్టిచ్ చేసేటప్పుడు ఆపోజిట్ కలర్ ఉంటే లుక్ అనేది బాగా కనిపిస్తుందండి. నాకు ఇక్కడ రెడ్ కలర్ బ్లౌజ్ పైన గ్రీన్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి కాబట్టి నేను ఈ విధంగా గ్రీన్ కలర్ పైపింగ్ని అయితే వేద్దామని చెప్పి సెలెక్ట్ చేసుకున్నానండి. చూసారు కదా, ఈ విధంగా నెక్ చుట్టూ కూడా ఒక పాదం వరుస అంతా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ చుట్టూ కూడా మళ్ళీ మనము చిన్న చిన్నగా అయితే ఖర్చులను అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా ఖర్చులను పెట్టుకోవడం వల్ల యూజ్ ఏంటంటే మనము
థ్రెడ్ పెట్టి క్లాత్ని రివర్స్ చేసినప్పుడు ఈజీగా అయితే మనకి రౌండ్ అయితే తిరుగుతుందండి. మనము పైపింగ్కి స్టిచ్ చేసిన తర్వాత కూడా బ్లౌజ్కి మనకి రివర్స్ అనేది కాకోకుండా బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ బాగుంటుందన్నమాట. కాబట్టి కంపల్సరిగా ఈ విధంగా రౌండ్ ఉన్న చోట చిన్న చిన్న ఖర్చులు అయితే పెట్టుకోండి. ఇప్పుడు పైపింగ్ వేయడానికి థ్రెడ్ అయితే థ్రెడ్లో మనకి రెండు రకాలు అయితే ఉంటాయండి. ఒకటి నార్మల్గా మనకి రౌండ్ లాగా చుట్టేసి ఇస్తారండి ఆ థ్రెడ్. ఇంకొకటి మనము థ్రెడ్ రీల్ తెచ్చుకుంటాం కదండి, సేమ్ అదే విధంగానే రీల్ చుట్టినట్టుగా చుట్టింటారు. నేను అయితే అదే వాడతానండి. రౌండ్గా చుట్టిన థ్రెడ్ అయితే మ్యాక్సిమం అవాయిడ్ చేస్తాను, ఎందుకంటే ఇది కొంచెం లావ్ ఎక్కువగా ఉంటుంది, మనకు పైపింగ్ వేయడానికి కూడా కాదు. కాబట్టి నేను మ్యాక్సిమం సన్నగా ఉన్న థ్రెడ్ పైపింగ్నే వాడతానండి. ఇప్పుడు చూసారు కదా, స్టార్టింగ్లో నేను ఎలా పెట్టానో అలా పెట్టి కొంచెం స్టిచ్ చేసుకున్న తర్వాత మనము థ్రెడ్ని వచ్చేసి ఖర్చు భాగం ఉంది కదండి, ఖర్చు భాగానికి ప్లస్ మనము పైపింగ్ వేయడానికి గ్రీన్ కలర్ పీస్ ఉంది కదా, దానికి మిడిల్లో పెట్టేసి మనము రైట్ హ్యాండ్ తోటి రెండు అంటే బొటన వేలు తర్వాత చూపుడు వేలు ఉంటుంది కదండి, ఆ రెండు వేళ్ళతో మాత్రమే నేను సింపుల్గా అలా పట్టుకుంటే థ్రెడ్నే పట్టుకోవాలండి. మనము థ్రెడ్ని పట్టుకున్న తర్వాత బ్లౌజ్కి పైపింగ్ వేస్తున్నాం కదా క్లాత్కి మిడిల్లో ఒక జాయింట్ అయితే ఉంటుంది. కరెక్ట్గా ఆ జాయింట్లు అయితే స్టిచ్ పడేటట్టు చూసుకోవాలండి. ఇక్కడ మీరు నీట్గా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా జాగ్రత్తగా గమనించినట్టయితే మీకైతే తెలుస్తుందండి. నేను సింగిల్ పాదం అయితే యూజ్ చేయట్లేదు, ఇక్కడ డబుల్ పాదంతో సింపుల్గా అయితే వేసేస్తున్నాను అన్నమాట పైపింగ్ని. ఇప్పుడు మీరు ఇంకా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. కరెక్ట్గా నేను మిడిల్లోనే అయితే స్టిచ్ అయితే వేస్తున్నాను అన్నమాట. ఇక్కడ చూడండి, ఫినిషింగ్ కూడా మనకి నీట్గా అయితే వస్తుంది. కంపల్సరీగా మనము ఖర్చు భాగాన్ని అయితే వదిలేసుకొని మనము ఏదైతే పైపింగ్ వేస్తున్నామో క్లాత్ దానికి ఈ థ్రెడ్ని అయితే ఈ విధంగా అది ఇట్లా పట్టుకుంటే మనకి వేలుతోటి నీట్గా అయితే వస్తుందండి. అలా రెండు వేళ్ళతో పట్టుకునేసి సింపుల్గా అయితే ఇలా అన్నమాట నేను పైపింగ్ అయితే వేసేస్తున్నాను. ఈ ప్రాసెస్లో మీరు వేయడం వల్ల మీకు కూడా సింపుల్గా అయితే వచ్చేస్తుందండి. మనకి షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. సింగిల్ పాదమే కంపల్సరీగా ఉండాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు మీ దగ్గర సింగిల్ పాదం ఉంటే మీరు సింగిల్ పాదంతో కూడా వేసుకోవచ్చు. ఒకవేళ లేదు అంటే కూడా ఈ విధంగా డబుల్ పాదంతో అయితే వేసుకోవచ్చండి. చూసారు కదా, ఇదే విధంగా నెక్ చుట్టూ కూడా నేనైతే పైపింగ్ అయితే వేసేస్తున్నాను అనమాట. ఫినిషింగ్ కూడా చూడండి, మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఎంత నీట్గా వస్తుందో. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇలా థ్రెడ్ ఎక్స్ట్రా ఉన్నది మొత్తం కూడా కట్ చేసేసుకోండి ఇలా అన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి లోపల కొంచెం క్లాత్ అనేది ఉంటుంది కదండి, దాన్ని కూడా మలుచుకొనేస్తే కుట్టేస్తే మనకి సింపుల్గా అయితే థ్రెడ్ పైపింగ్ అయితే తయారైపోతుందండి. ఇక్కడ చూసారు కదా, మళ్ళీ మళ్ళీ మీకు ఒకసారి అయితే చూపిస్తున్నాను ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందని చెప్పి. ఇప్పుడైతే లోపల ఉన్న ఎక్స్ట్రా పీస్ని ఈ విధంగా డబల్ హోల్డ్ అయితే చేసుకునేసి మీరైతే స్టిచ్ అనేది వేసుకునేయచ్చండి. కంపల్సరిగా మీరు పైపింగ్ వేసుకునేటప్పుడు 1.5 ఇంచు వెడల్పు ఉండేటట్టు చూసుకోండి పీస్ని. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మనకి ఖర్చు భాగం అనేది కింద వైపు నీట్గా కనిపిస్తుంది. ఆ ఖర్చు భాగం అంతా కూడా మనము ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న పీస్ని ఈ విధంగా హోల్డ్ చేసి స్టిచ్ చేస్తే మనకి ఫినిషింగ్ అనేది లోపల వైపు కూడా క్లాత్ ఎక్కడ కుచ్చుకోకుండా నీట్గా అయితే ఉంటుందన్నమాట. అందుకే ఖర్చు భాగాన్ని థ్రెడ్ కిందికి అయితే వేస్తున్నానండి. నేను ఎప్పుడు కూడా ఖర్చు భాగాన్ని థ్రెడ్ పైకి అయితే వేయను, థ్రెడ్ కిందికే వేస్తాను అన్నమాట. మీలో మన వీడియోస్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే Ravi Jaya fashion ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే మీకు వస్తాయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీకు ఇంకా ఏవైనా ఈ వీడియో చూసినా కూడా అర్థం కాని డౌట్స్ ఏవైనా ఉంటే కన్నా నాకైతే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే రిప్లై ఇస్తానండి. నెక్ చుట్టూ స్టిచ్ చేశారంటే అంతేనండి, మనకి థ్రెడ్ పైపింగ్ రెడీ అయిపోతుంది.